ప్రాంతాల కన్నా నగరంలో జీవిస్తున్న యువత హై బీపీ, మధుమేహం వంటి రుగ్మతల బారిన పడుతున్నారు. దీనికి ప్రధాన కారణం మారిన జీవన శైలి, ఆహారపు అలవాట్లతో పాటు శారీరక శ్రమ లేకపోవడమే ప్రధాన కారణం. నేడు యువత ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి, వాటికి గల కారణాలేంటి, వాటి పరిష్కార మార్గాలేంటి అనే అంశాలపై hmtv ప్రత్యేక కథనం.
మహానగరంలోనూ అర్బన్ శివార్లు తదితర ప్రాంతాల్లోనూ యువతలో అధిక రక్తపోటు, మధుమేహం వంటి వ్యాధుల బారిన పడుతున్నట్టు తాజా అధ్యయనంలో వెల్లడైంది. 35 నుంచి 40% మందిలో మధుమేహం నియంత్రణలో లేనట్లు అధ్యయనంలో తేలింది. మధుమేహం, అధిక రక్తపోటుతో నగరంలో 10 అర్బన్ ప్రాంతాల్లో పరీక్షలు నిర్వహించగా ఈ రెండు సమస్యలు ఎదుర్కొంటున్నట్లు హెచ్ఎంహెచ్ఎఫ్ తెలిపింది. గ్రామీణ యువతతో పోల్చితే అర్బన్లో 50% మంది ఎక్కువగా బీపీ, షుగర్ సమస్యలు ఎదుర్కొంటున్నట్టు తెలిసింది. మూత్రపిండాలు, మెదడు, హృదయ సమస్య, అధిక రక్తపోటు, మధుమేహం వంటి సమస్యలతో బాధపడుతున్నట్టు వైద్యులు చెబుతున్నారు.
మెయిన్ ఇంపార్టెంట్ కారణాలు ఏంటంటే మనకి ఎక్సర్సైజ్ లేకపోవటము, పిల్లలు అందరూ ఎంతసేపు స్క్రీన్లలో ఆడుతున్నారు. ముందు ఆడేది బయట ఆడేవాళ్ళు, కానీ ఇప్పుడు స్క్రీన్స్, ఫోన్ స్క్రీన్లో వీడియో గేమ్స్ ఆడటము, సెడెంటరీ లైఫ్ స్టైల్స్, చాలా వరకు ఇంట్లోనే ఉండటం, బయటికి వెళ్ళి ఏదైనా స్పోర్ట్ ఆడటం, ఇవన్నీ ఆపేసేయటం వల్ల అదొక కారణం. ఎక్సర్సైజ్ లేకపోవటం ఒకటి. రెండోది వచ్చేసి మన ఫుడ్లో చాలా వరకు పిల్లలు ఇప్పుడు బయట ఫుడ్, వెస్ట్రన్ ఫుడ్కి అలవాటు పడిపోయారు. Burger, pizza, pastas, all these are very high fattening, ఎక్కువ మైదా ప్రోడక్ట్స్, డెజర్ట్ సెంటర్స్, ఇవన్నీ ఉండటం వల్ల మనకి పిల్లలు చాలా త్వరగా వెయిట్ పెరిగిపోతారు. ఈ డయటరీ హ్యాబిట్స్ వల్ల బేసికలీ పిల్లలు బాగా ఒబీజ్ అయిపోతున్నారు. ఒబీసిటీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే షుగర్ అండ్ బీపీ. ముందు ఏంటంటే చిన్నపిల్లల్లో కూడా షుగర్ చూస్తాం, that is called type 1 diabetes. అంటే మన బాడీలో ప్యాంక్రియాస్ పనిచేయకుండా, ఇన్సులిన్ ప్రొడక్షన్ లేకుండా type 1 diabetes వచ్చేది. కానీ type 2 diabetes మనకి 40 ఇయర్స్ పైనే వచ్చేది మనం ఒక 10-15 ఏళ్ల ముందు చూస్తే. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లలు ఈవెన్ అట్ ఏజ్ ఆఫ్ 15-16 కూడా type 2 diabetes చూస్తున్నాం. అంటే ఈ ఒబేసిటీ ద్వారంగా వచ్చిన ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఇది వస్తుంది. సో ఇది మనము చేంజ్ చేయాలి. బీపీ కూడా, హైపర్ టెన్షన్ కూడా ఎక్కువ సాల్టీ ఫుడ్స్ తినటము, బయట ఫుడ్ తినటము, స్విగ్గీ, జొమాటో నుంచి ఈజీగా వాళ్లే ఫోన్లో నుంచి తీసుకుని ఆర్డర్ చేస్తారు. ఇవన్నీ all these unhealthy habits leads to these conditions.
యువత అనారోగ్యం బారిన పడటానికి ప్రధాన కారణం మారిన జీవనశైలి, మద్యపానం, పొగ తాగడం, పని ఒత్తిడి, ఆహారపు అలవాట్లు కారణమని ఈ మధ్య నిర్వహించిన అధ్యయనంలో తేలింది. వీటితో పాటు మధుమేహం, అధిక రక్తపోటు వంటి సమస్యలను గుర్తించారు. అదేవిధంగా ఆర్థిక సమస్యల వల్ల సరైన వైద్యం అందడం లేదని గుర్తించారు. దాదాపు 40% మంది మధుమేహ రోగుల్లో HbA1c 7.5 mg లేదా DL గా ఉండడం ఆందోళన కలిగిస్తోంది. సాధారణంగా ఈ స్థాయిలో 4 నుంచి 6 మధ్య ఉండాలని నిపుణులు పేర్కొంటున్నారు.
ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న యూత్ కానీ వర్కింగ్ పీపుల్లో హైపర్ టెన్షన్, diabetes ఎందుకు పెరుగుతోందంటే మారుతున్న జీవన విధానం, లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం. లాట్ ఆఫ్ స్ట్రెస్, అందరూ ఆన్ the move, రెగ్యులర్గా స్ట్రెస్లో ఉండడము, లైఫ్ స్టైల్స్ చేంజ్ అయిపోయి, ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోయి, నైట్ టైం వర్కింగ్ చేయడము, లేట్ అవర్స్ వర్క్ చేయడము, తర్వాత lack of exercise, sedentary life styles, ఇవన్నీ కూడా మనకి ఈ మధ్య బీపీ, షుగర్ వస్తుండే దానికి ముఖ్య కారణాలు. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చి డైట్. అందరికీ ఈ మధ్య మనము లైఫ్ స్టైల్స్ చేంజ్ అయిపోయిన తర్వాత, మనీ కూడా కొంచెం అందరూ ఇదైన తర్వాత లైఫ్ స్టైల్స్లో బయట తినడం ఎక్కువ, జంక్ ఫుడ్ తినడం ఎక్కువ, ఆయిల్స్, ఇవన్నీ కూడా మన దీనికి యాడ్ అవుతున్నాయి. సో మెయిన్గా ఇవన్నీ రాకుండా ఉండాలంటే ప్రాపర్గా లెస్ స్ట్రెస్ఫుల్ వర్క్, అంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్, ప్రాపర్గా గుడ్ స్లీప్, గుడ్ డైట్, అంటే ఇంట్లో తినడము, సాల్ట్ తక్కువ, junk, refined food, process food, ఇవంతా ఆఫ్ లేట్ మనం చూస్తుండే దాంట్లో అందరూ అవి కూడా కొంచెం తగ్గించి minimal, at least regular exercise అవి ఉంటే the already family history ఉండే వాళ్ళు అయితే definitely prone. Family history of diabetes, hypertension లేని వాళ్ళకి ఈ కారణాలు చెప్పుకోవచ్చు. అంటే వాతావరణం పెద్ద కాకపోవచ్చు, కానీ ఈ లైఫ్ స్టైల్స్ అంటే చాలామంది ఇప్పుడు చూస్తున్నాము night time working, day time sleeping, so late night food, ఇవన్నీ కూడా ముఖ్య కారణాలు అన్నమాట.
యువతలో బీపీ, షుగర్ రాకుండా ఉండాలంటే జంక్ ఫుడ్, మద్యం, ధూమపానానికి దూరంగా ఉండాలని, అదే సమయంలో శారీరక వ్యాయామం, ఒత్తిడి తగ్గించుకోవడం చేస్తే ఇలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరవని వైద్యులు చెబుతున్నారు.